Hello everyone, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం హనుమకొండ చౌరస్తాలో ఉన్నటువంటి Mukunda Jewellers ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఇక్కడ బ్రైడల్ సెట్స్ చాలా ప్రత్యేకం. ఎందుకు నేను అంత ప్రత్యేకం అంటున్నానంటే ప్రతిదీ కూడా లైట్ వెయిట్. సో మీరు ఎంత బంగారం కొనాలి అనుకున్నా ఇక్కడికి వచ్చేసి హ్యాపీగా చాలా రకాల డిజైన్స్ కొనొచ్చు. సో నా ముందు ఇప్పుడైతే వడ్డానంలు ఉన్నాయి. ఈ వడ్డానం చూసిన తర్వాత నాకు షాక్ అయ్యాను, ఎందుకంటే చాలా తక్కువ వెయిట్లో వడ్డానంలు ఉన్నాయన్నమాట ఇక్కడ. సో వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు హరీష్ గారు ఉన్నారు. ఆయనే అడిగి తెలుసుకుందాం. హరీష్ గారు చెప్పండి.
హాయ్ మేడం, ఇది వచ్చేసి మేడం మనకి ఎయిటీ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది madam.
Eighty seven అంటే eight point seven తులాస్.
Eighty seven గ్రామ్స్లో eight point seven dollars.
అసలు ఇంత తక్కువ వెయిట్లో వడ్డానం అండి.
అవునవును మేడం.
అండ్ అష్టలక్ష్మి అమ్మవారు.
అవును, అష్టలక్ష్మి అమ్మవార్లు పర్ల్స్ వస్తుంది మేడం. గోల్డ్ బాల్స్లో వస్తుంది, సౌసీ బాల్స్లో వస్తుంది. మనకు C Z and rubies and emeralds మిక్స్తోనే ఉంటుంది మేడం. అవును మేడం.
ఓకే ఓకే రైట్.
మేడం మళ్ళీ వచ్చేసి దీనికి మనం బ్యాక్ సైడ్గా మనం ఏదైనా వాడుకోవచ్చు మేడం.
ఓకే, అంటే సిల్వర్ది కూడా యూస్
సిల్వర్లో సిల్వర్ది కూడా యూజ్ చేసుకోవచ్చు, గోల్డ్ కావాలన్నా గోల్డ్లో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. సో మొత్తానికి మనకి కావాల్సిన మెయిన్ సెంటర్ పార్ట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ సెవెన్లో వచ్చేస్తుంది.
అవును, మొత్తానికి మంచి ఎయిట్ పాయింట్ సెవెన్లో వచ్చేస్తాయి.
ఒకప్పుడు వడ్డానం చేయించుకోవాలి అని అంటే ఎంత వెయిట్ పడుతుండేది?
Minimum fifteen tolas to twenty tolas అట్లా పెట్టేది మేడం.
ట్వంటీ తులాస్ పెట్టండి వచ్చేది కాదు.
అవును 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 మేడం. అప్పుడు అవును, తక్కువలో వచ్చేస్తుంది మేడం.
బట్ ఇప్పుడు ఇంత తక్కువలో. రైట్,
లైట్ వెయిట్ జ్యువెలరీలో the best jewellery madam.
Yes. So ఇంకా ఇక్కడ చాలా రకాలు ఉన్నట్టున్నాయి.
Yes, అవును మేడం. ఇందులో వచ్చేసి మేడం ఇది వచ్చేసి మనకు ఓన్లీ సెవెన్ పాయింట్ ఫైవ్ తులాస్లో వస్తుంది మేడం.
ఇది యాంటిక్.
యాంటిక్లో వస్తుంది.
Okay
కొంచెం కొంచెం ఆల్మోస్ట్ ఆల్ సీజెస్ మిక్స్తోనే వస్తుంది మేడం.
okay,
మనకు వచ్చేసి పర్ల్స్ వస్తుంది, మంచి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ప్రతిదీ కూడా మన ఎలిఫెంట్ చూసారా, ఇది అన్ని బెట్టింగ్ ఐటమ్ చాలా మంచిగా ఉంటుంది మేడం.
complete yeah welcome చేస్తున్నట్టున్నాయి అమ్మవారు.
welcome చేస్తాం మేడం మనకి అది madam.
ఎస్, ఇది జస్ట్ ఎంత అన్నారు weight?
Seven point five tolas madam, seventy five grams.
ఇందాకే Eight point seven తక్కువ అనుకున్నది, సెవెన్ పాయింట్ ఫైవ్ అంట.
అవును మేడం,
సో యా, పెళ్ళికి కావాల్సిన అమ్మాయిలు వెంటనే వచ్చేసేయండి. ఇది కూడా యాంటికే, కానీ రామ్ పరివార్లో వస్తుంది.
యాంటిక్లోనే వస్తుంది మేడం. ఇది రామ్ పరివార్లో వస్తుంది మేడం.
ఓకే
అవును మేడం. ప్రతి పికాక్ స్టైల్స్ ఉన్నాయి కదా మేడం. ఇది వచ్చేసి మేడం చాలా లైట్ వెయిట్లో ఉంటుంది ఇది కూడా.
ఓకే,
ఇది వచ్చేసి మేడం మనకు ఎయిటీ ఎయిటీ ఎయిట్ తులాస్లో వస్తుంది మేడం.
ఎయిట్ తులాస్లోనే వచ్చేస్తుంది.
Eight tolas eighty grams antique piece.
ఇది antique piece మళ్ళీ.
మళ్ళీ రామ్ పరివార్లో వస్తుంది మేడం. డిఫరెంట్ ఎక్కడైనా లక్ష్మీ కాంబినేషన్తో ఉంటాయి మేడం.
Okay
అట్లా కాకుండా రామ్ పరివార్లో కూడా మనకు వచ్చేస్తుంది.
ఓకే,
డిఫరెంట్ మోడల్ వస్తుంది మేడం. చూసారా, పోటా స్టోన్స్తో బాగా నీట్ ఫినిషింగ్లో వస్తుంది.
పోటా స్టోన్స్ and
పర్చేసం ఇది రూబీ బీడ్స్తో వస్తుంది, కటింగ్ వస్తుంది మేడం. బీడ్స్ పైన కటింగ్ వస్తుంది, కానీ ఎటు చూసిన లుక్ అనేది ఎలివేట్ అవుతుంది.
okay okay
చూడడానికి హెవీ బార్ బ్రాడ్కి వస్తుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది మేడం.
yes. So ఎంత చక్కని యా, ఎంత హెవీ పట్టు చీర కట్టుకున్నా కూడా దాని మీద హైలైటెడ్గా కనిపించేలాగా ఉంది ఇది.
సెమీ యాంటిక్లో వస్తుంది. అవును
ఎస్, సో ఇది వచ్చేసి మనకి వడ్డానంలో ఇవే కాదు, ఇక్కడ చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి ఇంకా. సో ఇంకా మనం హారం వైపు వచ్చేసినట్లయితే ఇక్కడ చాలా రకాల హారాలు ఉన్నాయి. నేను మీకు ఇందాకే చెప్పాను కదా. సో ఒక్కో హారం గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయించుకునే ప్రయత్నం చేద్దాము. చెప్పండి హరీష్ గారు.
అవును మేడం. ఇది కుందన్ స్టైల్లో వస్తుంది మేడం. మొత్తం కుందన్లో వస్తుంది.
కుందన్,
మిల్కీ పర్ల్స్ ఉన్నాయి కదా, మిల్కీ పర్ల్స్ ఎమరాల్డ్ బీడ్స్తో వస్తుంది మేడం. మనం ఇది వచ్చేసి మొజనైట్ స్టోన్స్ కూడా మిక్స్ అయి ఉంటుంది.
మోజోనైట్స్.
మొజనైట్స్ కూడా ఉంటుంది, కుందన్ మిక్స్ ఉంటుంది మేడం. చాలా డీప్ ఫినిషింగ్ వస్తుంది, చాలా నీట్ ఫినిషింగ్లో వస్తుంది మేడం. ఇది వచ్చేసి మేడం కుందన్లో వచ్చింది.
ఓకే, ఇది ఎంత ఉంటుంది వెయిట్?
కుందన్లో నైంటీ సిక్స్ గ్రామ్స్లో రావడం అనేది ఇది ప్రత్యేకం మేడం. చాలా హెవీ లుక్ వస్తుంది.
ఓ ఓకే,
ఇదంటే ఆల్మోస్ట్ అలా ఒక ట్వంటీ తులాస్ అట్లా అన్న అన్నం వేస్తారు, అట్లా ఆ స్టైల్లో ఉంటుంది మేడం.
తులాస్ అన్న నమ్మేస్తారు. అవును. ఓకే, ఇదండి?
ఇది వచ్చేసి ఇటాలియన్ స్టైల్ మేడం.
ఓకే ఓకే,
ఇది ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. మన మన దగ్గర ఇట్లా లైట్ వెయిట్లో వస్తుంది, మళ్ళీ బాగా వస్తుంది మేడం. ఓన్లీ సెవెంటీ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది, సిక్స్టీ సెవెన్ తులాస్లో వచ్చేస్తుంది మేడం.
సెవెన్ తులాస్లో. ఓకే, నైస్.
డిఫరెంట్ ఫినిషింగ్ కూడా బాగుంటుంది.
అంటే మొత్తం కంప్లీట్ గోల్డ్. ఇందులో మనకి మనం ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు కూడా పెద్ద వచ్చేస్తుంది.
కంప్లీట్ గోల్డ్, మనకి ఏది ఉండదు మేడం. హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్ టు గోల్డ్ వస్తుంది మేడం, నో ప్రాబ్లం. అది మేడం, అది మేడం.
ఎస్, ఓకే, నెక్స్ట్.
ఇది వచ్చేసి మేడం కోరల్ కాంబినేషన్లో ఉంటుంది మేడం.
ఇప్పుడు కోరల్ చాలా ట్రెండ్ కదా.
ఎమరాల్డ్ బీడ్స్ చాలా ట్రెండ్ అవుతుంది మేడం. మళ్ళీ యాంటిక్లో వస్తుంది, పర్ల్స్లో వస్తుంది.
ఓకే,
ఎమరాల్డ్స్ కూడా చూసారా మేడం, ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చేసి మనకి బాగుంటుంది. పోటా స్టోన్స్ వస్తుంది, సీజెడ్ మిక్స్ ఉంటుంది ఆల్. కానీ ఆల్మోస్ట్ ఆల్ చూసారా మేడం, ఇది ఐడల్ వచ్చేసి చాలా బ్రాడ్ లుక్తో మంచి నీట్గా ఫినిషింగ్ కూడా వస్తుంది మేడం.
అవును.
అమ్మవారు కూడా మనకు అపీరెన్స్ అనేది క్లియర్ అపీరెన్స్ మేడం.
ఎక్కడో టెంపుల్లో అమ్మవారు చక్కగా కూర్చొని బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టుగా ఉంది.
టెంపుల్ చక్కగా ఎస్ మేడం, ఎగ్జ అది ఎగ్జాక్ట్లీ అట్లా ఉంటుంది మేడం.
అవును.
చాలా బాగుంటుంది మేడం. పికాక్స్ చూసారా, అమ్మవారికి ఇక్కడ ఒక పూజా విధానంలో ఉంటుంది.
ఇది నక్షి వర్క్.
అవును నక్షి, అవును మేడం, అవును మేడం, నక్షిలో ఉంటుంది.
ఓకే, emeralds with Nakshi.
Neat different.
Yeah, నైస్.
అవును, ఎమరాల్డ్స్ కోరల్ కాంబినేషన్ ఉంటుంది.
ఇది ఎంత ఉందండి వెయిట్?
ఇది వచ్చేసి మేడం, ఇది వచ్చా ఇది మేడం సెవెన్ సెవెంటీ త్రీ గ్రామ్స్లో వచ్చింది.
ఇది వెయిట్ ఎంత అన్నారు? Seventy three grams, just seven point three tolas.
అవును madam, net weight. అవును మేడం.
Right. ఇంకా నాకు
ఇది వచ్చేసి రామ్ పరివార్ మేడం. రాధాకృష్ణుడు ఇట్లా వస్తారు మేడం. ఇలా సేమ్ మనకి
ఓకే. సో ఇప్పుడు రామ్ పరివార్ అనే కన్నా రాధాకృష్ణ పరివార్.
అవును, రాధాకృష్ణ. ఓకే మేడం.
ఓకే,
ఇక్కడ రాధాకృష్ణుడు వస్తారు. ఇక్కడ సినిమా వచ్చేసి అలా మొత్తం రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి టోటల్ పచ్చి వర్క్లో వస్తుంది.
రాముడు. ఓకే
నీట్ ఫినిషింగ్ ఉంటుంది మేడం.
ఓకే. సో ఇక్కడ కింద వచ్చేసి మీకు రామలక్ష్మణులు వీళ్ళు ఉన్నారు, సీతాదేవి ఉన్నారు.
చాలా హెవీ లుక్ వస్తుంది. రాముడు, అవును మేడం, అవును, రాధాకృష్ణుడు వస్తుంది.
బట్ ఇక్కడ మాత్రం రాధాకృష్ణులు ఉన్నారు పచ్చి వర్క్తో.
అది మేడం పచ్చి వర్క్లో వస్తుంది మేడం.
ఓకే, ఏంటి సీజర్సా అండి?
అవును మేడం.
ఓకే
ఇవి సీజర్స్ మేడం. ఇదేమో రూబీస్ మేడం. ఇది వచ్చేసి బీడ్స్ వస్తుంది, ఎమరాల్డ్ బీడ్స్ బీడ్స్ వస్తుంది. ఇది మిల్కీ పర్ల్స్ మేడం. చిన్న చిన్న పర్ల్స్ మంచి నీట్గా వస్తుంది.
ఓకే
పచ్చి వర్క్లో సూపర్ కాంబినేషన్ మేడం.
ఓకే, ఇది ఎంత ఉంటుంది వెయిట్?
ఇది వచ్చేసి మేడం మనకు ఎయిటీ ఎయిట్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
ఎయిట్ పాయింట్ ఎయిట్లో వచ్చేస్తుంది.
అవును, ఎయిట్ పాయింట్ ఎయిట్ పాయింట్ ఎయిట్ తులాస్లో వచ్చేస్తుంది.
మంచి హారం. ఓకే, రైట్.
అవును మేడం.
ఇది
ఇది దేవంశిలో దేవంశిలో మేడం.
ఓకే
యాక్చువల్లీ ఇది మేము బీడ్స్ కలెక్షన్లో ఉంటుంది మేడం. మన దగ్గర బ్లీడ్ బీడ్స్ లైట్ వెయిట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఓకే
ఇందులో వచ్చేసి ఓన్లీ థర్టీ గ్రామ్స్లో హెవీ లుక్ వస్తుంది మేడం.
ఓకే, ఇది ఫైవ్ లడాస్ సంథింగ్ ఏదో అని కూడా అంటారు కదా, పాంచ్ లడాస్.
ఆల్మోస్ట్ అవునవును, పంచదార అంటారు దాన్ని, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే,
దీనిలో సాన్ స్టోన్స్ మిక్స్ అయి ఉంటాయి. మంచి అపీరెన్స్ వచ్చేసి మేడం ఇది ఒకటి వేసుకుంటే సరిపోద్ది మేడం.
హుహు.
పెద్ద పెద్ద ఇంకేం అవసరం లేదు.
ఇంకేం అవసరం లేదా? అవును. నిజమే.
ఆహా, చాలా ఒక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా మీరు వేర్ చేయకుండా ఇది ఒకటి వేసుకుంటే అంతతో ఈక్వల్ అయిపోతుంది మేడం.
అవును.
డే వన్స్లో డిఫరెంట్గా మంచి సూపర్ కలెక్షన్ మేడం ఇది.
నిజమే. ఓకే. సో ఇదెంత ఉంటుందండి వెయిట్?
అది ఇది ఓన్లీ థర్టీ గ్రామ్స్లో ఉంది madam.
Thirty grams three three తులాస్లో Three తులాస్లో ఇంత హెవీగా ఉంటుంది.
Thirty grams madam, three తులాస్లో madam.
జస్ట్ నిజంగా మీరు చెప్పినట్టు ఒక్కటి వేసుకుంటే ఫంక్షన్కి ఎటైనా వెళ్ళినప్పుడు గ్రాండ్ ఫంక్షన్కి చాలా బాగుంటుంది.
అవును మేడం.
యా, కార్వింగ్.
క్యారీ స్టోన్స్ వస్తున్నాయి మేడం. ఇది ఇది వచ్చేసి మన కుందన్లో వస్తుంది, మీ సౌసీ ఫాల్స్లో వస్తుంది మేడం. నీట్గా ఉంటుంది. ప్రతి దాని ఫినిషింగ్ చూసారా?
ఈ వీటిని కార్వింగ్ స్టోన్స్ అంటారు.
ప్రతి అవును, క్యారీ స్టోన్స్ అంటారు.
ఓకే.
ఆల్మోస్ట్ ఆనెస్ట్ స్టోన్స్ కూడా అని అంటారు, క్యారీ స్టోన్స్ అంటారు.
ఓకే.
ఈ కుందన్స్ మేడం, ఇవన్నీ కుందన్స్ వస్తాయి. కుందన్ వచ్చేసి మంచి సాలిడ్లో ఉంటుంది మేడం, బాగుంటుంది.
Okay.
ఇది వచ్చేసి పికాక్ స్టైల్లో ఉంటుంది, బాగుంటుంది మేడం.
Okay.
చాలా కింద వచ్చి సౌసీ ఫాల్స్ ఉన్నాయి, గోల్డెన్ బాల్స్ అవి లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది.
Okay. ఓకే.
చాలా బ్రాడ్ లుక్ వస్తుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది మేడం.
ఓకే.
అవును మేడం. ఇది ఇది వచ్చేసి మేడం వన్ నాట్ సెవెన్ గ్రామ్స్లోనే వచ్చింది మేడం.
ఇదెంత ఉంటుంది? నేను సీరియస్గా ఇదేదో ట్వంటీ తులాస్ ఉంటుంది అనుకున్నా.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ అదే మేడం, అంతే మేడం.
రైట్, నైస్.
మేడం ఇది రామ్ పరివార్లో వస్తుంది మేడం.
నెక్స్ట్ ఇది రామ్ పరివార్ యాంటిక్ డిజైన్.
యాంటిక్లో వస్తుంది మేడం.
ఓకే.
యాంటిక్లో రామ్ పరివార్ వస్తుంది. ఈ మోజనైట్ స్టోన్స్ మిక్స్ అవి ఉంటాయి మేడం.
ఓకే.
మనం మల్టీ కలర్ బీడ్స్ ఉంటాయి, ఇందులో బీడ్స్ ఎంబ్రాయిడరీ బీడ్స్ వచ్చేస్తాయి. నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ప్రతి దాని మీద రామ్ పరివార్ ఉంటుంది మేడం. బాలరాముడు అంటారు, అయోధ్య రామ స్పెషల్ అదే స్టైల్.
అవును, ఉందా?
ఇక్కడ అయితే మేము చిన్న బాలరామ ఇలా సూపర్ ఉంటుంది మేడం.
Okay. ఓకే.
చాలా బాగుంటుంది మేడం, నీట్గా ఉంటుంది.
Nice nice nice.
అవును మేడం.
Right, next రాణి హారం.
next రాణిహారం మేడం.
ఏంటి రాణి హారం అని?
రాణిహారం ప్రత్యేకత ఏంటంటే మేడం, రాణిహారం రాణిలకి సొంతం అన్నట్టు రాణిహారం మేడం. లాకెట్ వచ్చేసి సార్ ఎమరాల్డ్ బీడ్స్ సీజర్స్.
ఓకే. అంటే అప్పట్లో రాణులు ఇలాంటివి వేసుకునేవాళ్ళ?
అవును అవును మేడం, రాణిహారం అంటారు.
ఓకే.
బాగుంటుంది మేడం.
రైట్.
దీని ఒక అల్లిక కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం. లైట్ వెయిట్లో వస్తుంది.
ఏంటి ఏంటి స్పెషల్? ఎలా అల్లుతారు?
ఇది వచ్చేసి గోల్డ్ బాల్స్ లాగా గోల్డ్ బాల్స్ మేడం, అంతే.
ఓకే. ఒక్కో బాల్కి ఒక్కో బాల్కి మధ్యలో తీగను అల్లేస్తూ.
సౌసీ ఫాల్సే మేడం మొత్తం. తీగ వేసి పెడతారు.
Okay.
మా వర్కర్స్ కూడా చాలా లుక్ కూడా ఎలివేట్ అయ్యేటట్టు నీట్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ప్రతి దాని మీద టేక్ కేర్ చేసి బాగా నీట్గా అల్లేస్తారు మేడం.
ఓకే.
ఇది రియల్గా వాళ్ళు చేసే దీంట్లో ఆనెస్ట్ ఇవి లాకెట్ సైజ్ చూడండి, లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. పోల్కి స్టోన్ టైప్లోనే వచ్చేస్తుంది, ఎమరాల్డ్ పోల్కి స్టోన్స్ టైప్లో వచ్చేస్తుంది.
Polki stones. Okay.
ఆ రాణిహారం అంటారు దీన్ని. ఇది వచ్చేసి మేడం చాలా తక్కువ రేట్లో ఉంటుంది, ఫోర్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో వస్తుంది మనకి.
Okay. One point four తులాస్లో ఒక హారమా?
వన్ పాయింట్ ఫైవ్ తులాస్ అంతే. అవును
ఊహించారా ఇది? వన్ పాయింట్ ఫోర్ తులాస్లో ఒక హారమే వచ్చేస్తుంది అని మీకు తెలుసా? ఇదో mukunda jewellers వాళ్ళకి అది సొంతం నిజంగా.
అవును మేడం, అవును మేడం,
ఎస్, గ్రేట్. అసలు వన్ పాయింట్ ఫోర్ తులాస్లో హారం ఏంటబ్బా, ఊహించుకోవడానికి ఎలా ఉంది, కానీ కళ్ళ ముందు కనిపిస్తుంది నిజంగా. Right, next
అవును మేడం. ఇది కంటే మోడల్ మేడం. లక్ష్మీ కంటే మోడల్.
కంటే మోడల్ ఏంటండి, ఏదేదో అలా పట్టుకొని ఊదుతున్నట్టుగా.
లేదు మేడం, కంటే మోడల్ అంటే ఇదివరకు కంటే అంటేనే సూపర్గా ఉండేది మేడం.
మన తెలంగాణలో ఎక్కువగా వేసుకునే వాళ్ళు కదా.
ఇప్పుడు అప్గ్రేడెడ్ అవుతుంది. తెలంగాణలో ఎక్కువ వేసుకుంటారు.
రైట్.
చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, డీప్ హ్యాండింగ్లో వస్తుంది. Yes madam.
Next
Next next ఇది వచ్చేసి మేడం, ఇది ఇటాలియన్ స్టైల్లో వస్తుంది మేడం. ఇది వచ్చేసి నెక్లో వస్తుంది, నెక్ పీస్కి వస్తుంది. ఓన్లీ ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో వస్తుంది. హెవీ లుక్ హెవీ వెయిట్ అవుతుంది.
two point six. Oh okay.
two point six గ్రామ్స్లో వస్తుంది, టూ పాయింట్ సిక్స్ తులాస్లో.
ఇది టూ స్టైల్స్లో వాడుకోవచ్చా?
అవును మేడం, అవును.
లేదు. ఓ, అంటే ఇది సపరేట్ చేయొచ్చా?
సపరేట్ చేయడానికి ఉండదు మేడం.
ఓకే ఓకే
కాకపోతే ఇది ఏంటంటే బ్యాంక్ చైన్ యూజ్ చేసుకుంటాం.
ఓకే.
ఒకవేళ అడ్జస్టబుల్ కావాలంటే మనం ఏ విధంగా అంటే కస్టమర్గా ఆ విధంగా కస్టమైజ్ చేసి ఇస్తాం, కస్టమైజ్ చేసి ఇస్తాం, నో ప్రాబ్లం.
కస్టమైజ్ చేసి ఇస్తారు. అది ఓన్ ఫ్యాక్టరీ కదా ఇంకా.
అవును.
ఎస్.
ఇది చౌకర్ మోడల్ మేడం. ఈ చౌకర్ వచ్చేసి మేడం పచ్చి వర్క్స్తో ఉంటుంది.
ఓకే.
మనకి వచ్చేసి సౌసీ ఫాల్స్ ఉంటాయి మేడం. నీట్గా ఎమరాల్డ్స్ అండ్ సీజర్స్ అండ్ రూబీస్తో చాలా నీట్ లుక్ ఎలివేట్ అవుతుంది. అమ్మవారు కూడా మధ్యలో ఉండి ఇటు ఇటు పికాక్ స్టైల్లో వచ్చేసి సూపర్గా ఉంటుంది మేడం. లుకింగ్ అనేది మాత్రం బ్రాడ్ లుకింగ్ వస్తుంది. చౌకర్లో వస్తుంది. పోల్కి స్టోన్ టైప్ వస్తుంది మేడం. ఇది రూబీస్ అయితే ఆనె స్టోన్స్లో వస్తుంది.
ఓకే.
మనకి బాగా చ తక్కువ వెయిట్లోనే వస్తుంది మేడం.
ఇది ఎంత ఉంటుంది?
ఇది వచ్చేసి ఫార్టీ ఎయిట్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది madam.
Four point eight గ్రామ్స్లో heavy choker.
Four point grams heavy choker వస్తుంది మేడం.
నైస్.
అవును మేడం.
Next సీజెట్స్
ఇది ఇది సీజెస్లో వస్తుంది మేడం. ఇది సీజెట్స్ డైమండ్ లాగానే ఉంటుంది మేడం.
చూడంగానే డైమండ్ లాగా.
దీన్ని చేసేది కూడా మా వర్కర్స్ వచ్చేసి డైమండ్ ఫినిషింగ్ ఎట్లా చేస్తారో దీన్ని అదే విధంగా చేస్తారు మేడం. ఎయిటీన్ క్యారెట్లో వస్తుంది మనకు.
ఓ,
ఎయిటీన్ ఎయిటీన్ క్యారెట్లో వస్తుంది. సీజెస్ కానీ ప్రతి దాన్ని కూడా, ఎందుకంటే స్టోన్స్ అనేది బాగా ఇట్లా గోల్డ్ అనేది దాన్ని బౌన్స్ అయిపోయి మంచిగా నీట్ నీట్ లుక్ వస్తుంది మేడం.
బౌన్స్ అయిపోయా. ఓకే
ప్లస్ ఇదేంటంటే స్టోన్స్ లుక్ ఎవాల్యుయేట్ అవుతుంది. దీన్ని నథింగ్ బట్ డైమండ్ అనొచ్చు దీన్ని, అంత అంత సీజెట్లో nothing but డైమండే మేడం.
ఓకే. ఇది ఎంత ఉంటుంది వెయిట్? నదీమా diamond. Okay
ఎందుకంటే సీజెస్లో వస్తుంది, బాగా వస్తుంది మేడం.
okay okay.
ఇది వచ్చేసి మేడం ఓన్లీ ఫార్టీ త్రీ గ్రామ్స్లో ఉంది madam.
Four point three and eighteen carats కాబట్టి మనకి రేట్ కూడా చాలా తక్కువ పడుతుంది.
eighteen carrot వచ్చి మన రేట్ కూడా చాలా తక్కువ వస్తుంది. ఎయిటీన్ క్యారెటే వస్తుంది అనేది.
బట్ ఎల్లో కలర్లోనే ఉంది ఎయిటీన్ క్యారెట్ అయినా జనరల్లీ.
అవును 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 మేడం. ఎందుకంటే పాలిషింగ్ అనేది మనం డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు మేడం. ఇంతే ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే. ఇది యూజ్ చేసుకోవచ్చు కదా, అంటే ఏమైనా స్ప్రే అప్లై చేసినప్పుడు ఏం అవ్వదు కదా దీనికి?
అట్లాంటిది ఏం ఆప్షన్ ఉండదు మేడం.
ఏమీ ఉండదు. ఓకే.
అట్లాంటిది ఏమి ఉండదు madam. Gold hundred percent hundred percent వస్తుంది మనం. ఒకవేళ ఇందులో కూడా మనం మన దగ్గర ఉంది అంటే ప్రత్యేకత ఏ ఏ స్టోన్స్లోనైనా కానీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఒకవేళ ఎక్స్చేంజ్ చేసినా కానీ sixty five percent exchange value ఇచ్చేస్తాం మనం.
ప్రతి స్టోన్ పైన.
ప్రతి స్టోన్ పైన exchange value sixty five percent ఇస్తాం మేడం.
nice, గ్రేట్ అండి, చాలా బాగున్నాయి.
మేడం.
సో చూసారు కదా, నాకైతే ఫస్ట్ షాకింగ్ థింగ్ ఏంటంటే జస్ట్ వన్ పాయింట్ ఫోర్ తులాస్లో హారం రావటం, అండ్ ప్రతి ఒక్క హారం కూడా చాలా లైట్ వెయిట్ ఉండటం, అండ్ the sponge ladies Devanshi style వచ్చేసి మీకు జస్ట్ త్రీ తులాస్లో రావటం, ఇలా ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కో అద్భుతం అనమాట. అండ్ ముఖ్యంగా వడ్డానాలండి, ఎనిమిది తులాలు ఏడు తులాలు వడ్డానం ఏంటి, నాకైతే షాకింగ్గా ఉంది. బట్ నాకు ప్రతి ఒక్క జ్యువెలరీ ప్రతి ఒక్క ఐటెం బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో మరి నచ్చినట్లయితే వెంటనే హనుమకొండ చౌరస్తాలో ఉన్నటువంటి Mukunda Jewellers లో ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసేయండి. సో ఇక్కడ మీకు కావాల్సిన అన్ని బ్రైడల్ సెట్స్ ఉంటాయి.